నేడు పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు దివంగత నేత మరి తెలంగాణ కోసం మళ్ళీ తొలి దశ తెలంగాణ ఉద్యమానికి వారు నాయకత్వం వహించడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా, మరి రాష్ట్ర మంత్రివర్యులుగా వారి సేవలు అందించడం జరిగింది. అలాగే కరీంనగర్ జిల్లాకు వారు మూడు సార్ల పార్లమెంట్ మెంబర్గా, మరి అలాగే ఏఐసిసి జనరల్ సెక్రటరీగా మరి రెండు రాష్ట్రాలకు వారు ఇన్ఛార్జిగా ఉండ్రి. తర్వాత కాలంలో మరి మన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కూడా వారు సేవలు అందించడం జరిగింది. మరి ఒక వెదిర గ్రామంలో జన్మించి ఆ కాలంలోనే ఒక అడ్వకేట్గా వారి ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఎవరన్నా చూస్తే ఇప్పుడు ఒక నేతను చూస్తే, ఒక నాయకుని చూసినా, ఒక ఎమ్మెల్యేని చూసుకున్నా, లేకుంటే ఏ నాయకులను చూసుకున్నా ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనారంటే మరి వారి కుటుంబానికి ఏం చేసిర్రు, ఎంత చేసుకున్నారు, ఏందనేది మనం చూస్తూనే ఉన్నాం. అది నిజం, సత్యం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మరి నిగర్వి బోలాశంకరుడు అని వారికి పేరు. మరి ఎం సత్యనారాయణరావు గారు అని తెలిసిన దానికంటే ఎక్కువ కూడా వారు ఎంఎస్ఆర్, ఒక ఇందిరాగాంధీని మొదలుపెట్టుకొని మరి చెన్నారెడ్డి కానీ మరి ఏ నాయకుల దగ్గరికి పోయినా వారు స్వయంగా పోయగలిగేంత శక్తి ఉన్న నేత. మరి కరి మన కరీంనగర్ వాసి కావడం, మనందరికీ పరిచయస్తులు కావడం మరి మనకందరికీ కూడా గర్వకారణం. మరి వారు ఈరోజు వారి జయంతి, తొంభై ఒకటి జయంతి సందర్భంగా మరి పెద్దలందరూ కూడా వచ్చేసి వారికి నివాళులు అర్పించడం, వారి వారికి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూనే ఉంది. మరి వారి సేవలను కొనియాడడం జరుగుతూనే ఉంది. మరి ఈ సందర్భంగా మరి వారి మనుమడు, మరి మన యువక నాయకుడు రోహిత్ గారు ప్రజల మన్ననలు పొంది మరి తాతకు తగ్గ మనవడిగా పేరు తెచ్చుకోవాలని మేము అందరం ఆకాంక్షిస్తూనే ఉన్నాం. మరి వారికి ప్రజలందరి దీవెనలు లభించాలని, మరి వారు కూడా ప్రజా జీవితంలో వెలుగొంది మరి ఒక మంచి నాయకుడిగా తయారై నిస్వార్థంగా సేవలు అందించాలని మేము భావిస్తూనే ఉన్నాం. వారు అందిస్తారని మేము నమ్ముతూనే ఉన్నాం కూడా. మరి రాబోయే కాలంలో వారికి ఒకవేళ ప్రజలందరి దీవెనలతోటి ప్రజానాయకుడిగా వెలుగొందే అవకాశం రావాలని ఆశిస్తూ మరి అందరికీ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best, good luck.